హలో అండి, మనము కంఫర్ట్ బట్టలు ఉతకడానికి మట్టము ఉపయోగిస్తాం. దాన్ని ఇలా ఒక్కసారి అయితే ఉపయోగించి చూడండి. ఇప్పుడు బియ్యం కొంచెంగా తీసుకోండి, తర్వాత కంఫర్ట్ అయితే తీసుకోండి. చూడండి, బియ్యంలో కంఫర్ట్ వేసి కలపండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఒక స్పూన్ అన్న చేతిలోనే ఇలా బాగా కలపండి, బియ్యం కంఫర్ట్ ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే కలిపిన తర్వాత టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకోండి, ఒక క్లాత్ కాటన్ క్లాత్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు కలిపిన బియ్యాన్ని అయితే ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా మర్చుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి, దారం ఉంటే దారం అయినా కట్టుకోండి, టైట్గా అయితే ఇలా కట్టుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్ లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత అయితే ఒక పిన్ ఉంటే తీసుకోండి. పిన్ తీసుకున్న తర్వాత దీనికైతే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇదైతే బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, బాత్రూంలో పెట్టుకోవచ్చు, బీరువాలో కూడా పెట్టుకోవచ్చు, స్మెల్ లేకుండా ఉంటుంది. కిచెన్ రూమ్లో అయితే స్మెల్ వస్తుందని అందువలన ఇది మసాలా డబ్బా దగ్గర పెట్టుకున్నాను. చూడండి, ఇలా పెట్టుకుంటే కిచెన్ రూమ్ అయితే స్మెల్ అయితే అదిరిపోతుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే టిప్ 2 అయితే చూస్తాం. ఇప్పుడు మనము చికెన్ మటన్ వండినప్పుడు, ఫిష్ వండినప్పుడు అయితే కడాయి అయితే స్మెల్ ఎక్కువగా ఉంటుంది, జిడ్డుగా ఉంటుందని. ఇప్పుడైతే ఒక స్టవ్ అంటించుకొని ఆ కడాయిలో వాటర్ తీసుకోండి. ఇదైతే ఫిష్ అయితే చేసుకున్నాను, ఎక్కువగా స్మెల్ ఉందని. ఇప్పుడు వాటర్ కొంచెంగా పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేడి కావాలి. తర్వాత కంఫర్ట్ వేసుకొని ఇలా కొంచెంగా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బాగా ఒక సోప్ కొంచెంగా తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే బాగా రుద్ది కడుక్కోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాందైతే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే వాటి ఇలాంటి జ్యూస్ బాటిల్ ఉంటుందాన్ని వాటర్ can అయితే తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఈ పైన ఉండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. తర్వాత ఒక చాక అయితే తీసుకోండి. చాక అయితే తీసుకున్న తర్వాత అయితే వేడి చేసుకోండి. తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో అంత అయితే కట్ చేసుకొని చూడండి. చాక అయితే వేడిగా ఉండాలి. చూడండి, వాటర్ can కింద భాగాన అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన భాగం అయితే ఇలా కట్ చేసుకోండి. తర్వాత అయితే ఇది సమానంగా చేసుకోండి. చాక అయితే తీసుకొని సమానంగా చేసుకోండి. తర్వాత అయితే నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక 2 స్పూన్ 3 స్పూన్ తీసుకోండి. రాళ్ళు ఉప్పు అయితే తీసుకోండి. ఇప్పుడు రాళ్ళు ఉప్పు తీసుకున్న తర్వాత చూడండి, 3 స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడైతే కంఫర్ట్ వేసుకోండి, ఒక స్పూన్ కంఫర్ట్ వేసుకోండి. తర్వాత అయితే లవంగం వేసుకోండి.
కర్పూరం కొంచెంగా వేసుకోండి. లవంగం అయితే ఇప్పుడు వేసుకోండి. ఇప్పుడు ఉంటే కర్పూరం కొంచెంగా వేసుకోండి. చూడండి, ఇప్పుడు వేసుకున్న తర్వాత బాటలు మూత అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. బాత్రూములో మనం ఎంత కడిగినా కూడా స్మెల్ ఎక్కువగా ఉంటుందని ఇలా ఒకసారి పెట్టి చూడండి. స్మెల్లే లేకుండా స్మెల్ అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాత్రూంలో అయితే పెట్టుకోండి ఒకసారి అయితే. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ 3, ఇప్పుడు ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. బాక్స్ అయితే తీసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ తీసుకున్న తర్వాత కంఫర్ట్ తీసుకోండి కొంచెంగా. సోడా కంఫర్ట్ కలుపుకున్నాం దాన్ని. తర్వాత ఈ బాక్స్ మూతకైతే ఇలా రంధ్రాలు పెట్టుకోండి. ఎలా నేను ఎలా చూపిస్తున్నాను, ఇలా రంధ్రాలు పెట్టుకోండి. ఇదే అయితే ఒకసారి బెడ్రూమ్లో పెట్టి చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక కడాయిలో వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కర్పూరం తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఒక 2 తీసుకొని అయితే ఇలా అయితే పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత అయితే వంట సోడా ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత లెమన్ అయితే కట్ చేసుకోండి. లెమన్ కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. తర్వాత అయితే కంఫర్ట్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు కంఫర్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఒక స్పూన్ తీసుకొని అయితే బాగా కలపండి. చూడండి, ఇప్పుడు అయితే బాగా కలుపుకోండి. స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి వాటర్ can ఉంటుందని ఆ వాటర్ can తీసుకోండి. ఇప్పుడు పిన్ అయితే తీసుకొని వేడి చేసుకొని రంధ్రాలు పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత షాంపూ అయితే ఒకటి తీసుకోండి. స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే బాగా కలుపుకున్నాను. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే వాటర్ can ఉంటే తీసుకోండి.
స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే వాటర్ can ఏదైనా జ్యూస్ బాటిల్ ఉంటుందని అదైతే తీసుకోండి. తర్వాత అయితే బాగా కలుపుకోండి. ఇలా అయితే వాటర్ క్యాన్లో పోసుకోండి. ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలు, మనకి ఎన్ని రకాల ఉపయోగాలు చూస్తాం రండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఒక కంఫర్ట్ వలన ఎన్ని లాభాలో చూడండి. ఇప్పుడు బాటిల్ అయితే క్లోజ్ చేసుకోండి. మనము వంట చేసినప్పుడు అయితే స్లాబ్లు అయితే ఎక్కువగా జిడ్డుగా ఉండిపోతుందని
వంటలు అయితే ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనం వంట చేసినప్పుడు స్లాబ్లు అయితే జిడ్డుగా అయిపోతుందని ఇలా అయితే తుడుచుకోండి. ఒక క్లాత్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే అప్లై చేసుకొని తుడుచుకోండి. తర్వాత గ్యాస్ స్టవ్ మనం ఎంత కడిగినా కూడా స్మెల్ ఉంటుంది. నైట్ టైంలో కొంచెంగా ఇలా అప్లై చేసుకొని తుడుచుకోండి, ఏ బొద్దింకలు రాదు. తర్వాత అయితే బాత్రూమ్కి ఏ కంఫర్ట్ ఏం అవసరం, హార్పిక్ ఏం అవసరం లేదు, ఒక లిక్విడ్ ఉంటే చాలు. చూడండి, ఇలా అప్లై చేసి చూడండి ఎంత బాగా అయితే నీట్ అవుతుంది. తర్వాత అయితే మనం ఇల్లు ఉజ్జుకుంటాం, దాన్ని లైజాలి అవసరం లేదు, ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ కొంచెంగా వేసుకొని తుడిచి చూడండి ఎంత బాగా అయితే ఇల్లు అయితే నీట్గా టైల్స్ అయితే వైట్ టైల్స్ అయితే తలతలా మెరిసిపోతుంది. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి.
మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా అయితే తుడుచుకోండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడు మనము వంట చేసినప్పుడు ఇలా పాలు అయితే పొంగిపోతుంది చూడండి, ఎలా పొంగిపోయింది సాంబారు పొంగిపోయింది. ఇది ఒక నిమిషంలో క్లీన్ అవుతుంది. చూడండి, వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు, వంట సోడా లెమన్ ఉంటే చాలు. చూడండి, ఇలా లెమన్ గుజ్జు అయితే కొంచెంగా అప్లై చేసుకొని లెమన్ తొక్కుతో ఇలా అయితే రుద్దుకోండి. గ్యాస్ స్టవ్ అయితే ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇలా అయితే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్గా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. గ్యాస్ స్టవ్ ఎంత పాలు పొంగినా సాంబార్ పొంగిపోయినా ఎక్కువగా జిడ్డుగా అయిపోతుందా అని ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. కొంచెంగా సోప్ తీసుకొని అయితే వేసి రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే స్క్రబ్బర్లో అయితే ఇలా బాగా రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే ఒక క్లాత్ అయితే తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత అయితే తుడిచి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. గ్యాస్ స్టవ్ అయితే ఒక్క నిమిషంలో క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే క్లాత్లు అయితే తెచ్చుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఇలా తుడుచుకున్న తర్వాత కంఫర్ట్ కొంచెంగా ఇలా వేసుకొని తుడుచుకుంటే గ్యాస్ స్టవ్ అయితే స్మెల్ అయితే అదిరిపోతుంది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. తర్వాత అయితే మనము బ్రింజాలు కట్ చేసినప్పుడు ఇలా కట్ చేసి వేసుకున్న వాటర్లో వేసుకున్నప్పుడు అయితే నల్లగా అయిపోతుందని, నల్లగా కాకుండా ఉండాలైతే ఇలా చేయండి. కొంచెంగా పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత బ్రింజాలు అయితే ఇలా వంకాయ అయితే ఇలా కట్ చేసి వేసుకుంటే నల్లగా కాకుండా ఉంటుంది. మనం వంట చేసినప్పుడు ఇలా కట్ చేసుకొస్తే వంకాయ అయితే నల్లగా అయిపోతుందా అని ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. Please and like and friends. Bye.